ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః, కార్తీక దామోదరాయ నమః. ఈరోజు కార్తీక శుద్ధ సప్తమి, దీన్నే భాను సప్తమి అని కూడా పిలుస్తాం. ఈ ఎక్కడ ప్రత్యక్ష సాక్షీభూత దైవమైనటువంటి ఆ సూర్య భగవానికి నమస్కారం చేసుకోవాలి. సహజసిద్ధంగా మనకి సూర్యుడు నమస్కార ప్రియుడు. ప్రతినిత్యం కూడాను ఏ వ్యక్తి అయితే సూర్య నమస్కారాలు ఆచరిస్తాడో ఆ వ్యక్తి వందేళ్ళు ఖచ్చితంగా జీవిస్తాడండి. కారణం ఏంటంటే యోగాలో అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదించేది సూర్య నమస్కారాలే. సూర్య మంత్రోపాసన చేసిన వాళ్ళు చాలా చక్కగా కళగా ఉంటారు. సూర్యనారాయణమూర్తిని పూజించేటువంటి ప్రతి ఒక్కరికి దేదీప్యవంతమైన కాంతి పుంజం అరోరా వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటుందన్నమాట. అంత గొప్ప విశేషకరమైన ప్రభావం వస్తుంది. అందుకే ఈ కార్తీక మాసంలో కనీసం భానుసప్తమి రోజైనా సరే సూర్య భగవానికి సంబంధించిన అరుణ పారాయణ చేయటం, సూర్య భగవానికి సంబంధించిన ఆ యొక్క సూర్య నమస్కారాలు ఆచరించటం సర్వవిధ శ్రేయోదాయకం. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, వినాయకుడు చతురావృత తర్పణ ప్రియుడు. అసలు వినాయకుణ్ణి తలుచుకోకుండా మనం కార్తీక మాసంలో ఏ పని చేయకూడదు. అందుకే చతురావృత తర్పణ ప్రియ అంటూ ఆయనకి చతురావృత్తి తర్పణం గనక ప్రతినిత్యం గనక ఈ కార్తీక మాసంలో ఆచరించినట్లయితే వినాయకుడు మనం అనుకున్న ప్రతి పని కూడా బ్రహ్మాండంగా నెరవేర్చడానికి ఆస్కారాన్ని ఇస్తాడు. చతురావృత్త తర్పణ ప్రియుడు అంటాం వినాయకుణ్ణి. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం అంటూ ప్రార్థన చేయాలి. అంతేకాకుండా నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ కార్తీక దామోదరాయ నమః అనాలి. అలా ఎవరైతే భావిస్తారో వారికి విఘ్నేశ్వరుడు తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాల్ని ప్రసరింపజేస్తాడు. వినాయకునికి ప్రీతికరమైనటువంటి లడ్డూలు నైవేద్యంగా సమర్పించి పది మందికి కార్తీక మాసంలో దానం చేసినా కూడా అద్వితీయమైన పుణ్యాన్ని హరిహరులు ఇరువురు కూడా మనకు ప్రసాదిస్తారు. ఇక్కడ భాను సప్తమి నాడు తప్పనిసరిగా భానుమండల మధ్యస్థం వేదత్రయ నిషేవితం గాయత్రీ ప్రీతిపాద్యంతం విష్ణుం భక్త్యా నమామ్యహం అంటూ విష్ణుదేవునికి సాక్షాత్తు సూర్యభగవానికి అర్ఘ్యప్రదానం చేసి ఎర్ర వస్త్రంలో గోధుమలు ఉంచి ఈ రోజున దానం కనుక చేసినట్లయితే అద్వితీయమైనటువంటి ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యాన్ని కూడాను ఆ సూర్య భగవానుడు సవిత్రుడు మనకు ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రవచనం. అంతేకాకుండా దీపం జ్యోతి పరబ్రహ్మం అంటూ దీపారాధన ఆచరించేటువంటి వాళ్ళు మనం తెలుసుకోవలసిన చాలా విషయాలు ఉన్నాయి. ముందుగా ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు గమనించవలసిన ముఖ్యాంశాలు గ్రహించండి. ఈ హరిహర కార్తీక రీత్యా ముందుగా మీరు దీపారాధన చేయాలి అనుకున్నప్పుడు ఆ యొక్క పూజా మందిరం అంతా కూడాను తడిగుడ్డతో, తడి వస్త్రంతో తుడవాలి. అలా తుడిచిన తర్వాత చక్కటి ముగ్గు వేయాలి. అలా ముగ్గు వేసిన తర్వాత మీ మందిరం దగ్గర స్వస్తిక్ గుర్తు వేయాలి, అటు ఇటు కూడా. ఆ స్వస్తిక్ గుర్తు పైన తాంబూలం అంటే తమలపాకు కానీ వెండి పళ్ళెం కానీ చిన్నది అలా ఉంచాలి. అంటే మనం వెలిగించేటువంటి హారతి, మనం వెలిగించేటువంటి దీపజ్యోతికి నాంది వాక్యం పలికేటువంటి ఆ యొక్క కుందిని, ఆ యొక్క వెండి ప్లేటుని అలా ఉంచి దానిపైన కుంది పెడతాం. ఫస్ట్ చేయవలసింది స్వస్తిక్ గుర్తు, దానిపైన ప్లేటు, దానిపైన కుంది. ఆ కుందిలో మొట్టమొదట పోయాల్సింది నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోయాలి. ఈ కుంది కూడాను లక్ష్మీప్రదంగా ఉండేట్టుగా ఉండాలి. ఎత్తైన కుంది ఉండాలి, మరీ చిన్నది ఉండకూడదు. కనీసం ఇక్కడి నుంచి ఇంతవరకు కొలత వేసుకొని ఇంత ఎత్తైనా ఉండాలండి.
కుంది ఎత్తు ఎంత ఉంటేనే ఫలితాలు బాగా వస్తాయి. ఆ కుందికి కూడాను ఏనుగు తొండం మీద ఇలా ఎత్తినట్టుగా ఉండి ఐదు ఒత్తులు వెలిగించేటట్టుగా ఉన్న కుంది అయితే ఇంకా ఇంకా మంచిది అన్నమాట. అలా ఉంచిన కుందిలో మీరు రెండు కుందులు ఉంచాలి. మీరు దీపారాధన చేసేటప్పుడు మీ పూజా మందిరం దగ్గర రెండు కుందులు, ఒకవైపు ఒక కుంది, ఒకవైపు ఒక కుంది పెట్టాలి. ఆ యొక్క కుందులు ఏనుగు తొండం పైన ఉన్నట్టుగా ఉంటాయి. ఆ కుందిలో నూనె పోయాలి. ఆ నువ్వుల నూనె కానీ లేక ఆవు నెయ్యి కానీ వడ్డించాలి. తరువాత ఒక చిన్న కుంది తీసుకోవాలండి. దాన్ని కామాక్షి కుంది అంటారు. అంటే ఏకవత్తి వెలిగించే కుంది అన్నమాట. అది కామాక్షి దీపంగా ఉంటుంది. ఆ దీపాన్ని అలా ఏర్పరచుకోవాలి. దాంట్లో కూడాను మనం ఆవు నెయ్యి కానీ లేక నువ్వుల నూనె కానీ వేస్తాం. ఇలా వేసిన తరువాత మీరు అపవిత్ర పవిత్రోవా సర్వావస్థంగా తోపివా అని నీళ్లు చల్లుకొని ఔపోసన పట్టాలి. ఔపోసన పట్టేటప్పుడు కూడా మొట్టమొదట గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువుని తలుచుకోకుండా ఔపోసన పట్టకూడదండి. శ్రీ గురుభ్యో నమః అనైనా సరే అనుకోవాలి. అలా అనుకున్న తర్వాతనే ఔపోసన పట్టాలి. ఔపోసన పట్టేటప్పుడు మాత్రం అని జొర్రకూడదు. మినుప గింజంత నీరు పోసుకొని అలా ఔపోసన పట్టాలి. ఓం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ అని అలా ఔపోసన పట్టిన తర్వాత అగ్గిపెట్టె చేతిలోకి తీసుకొని దీపారాధన చేసేటప్పుడు ఈ యొక్క కామాక్షి దీపాన్ని వెలిగించామే, ఒక కుంది పైకి వచ్చినట్టుగా ఉంటుంది కుందిలో ఆ యొక్క ఒత్తి, ఆ ఒత్తిని అగ్గిపెట్టెతో వెలిగిస్తాం. అలా వెలిగించిన తరువాత ఏకహారతిలో ఒక ఒత్తి ఉంచి ఇందాక వెలిగించినటువంటి ఆ ఒత్తి నుంచే ఈ ఒత్తిని వెలిగించి మనం ఏర్పరిచినటువంటి ఐదు ఒత్తులు ఉన్నాయి చూసారా, ఐదు ఐదు పది, రెండు వైపులా ఇటువైపు ఐదు ఇటువైపు ఐదు, రెండు కుందులు కదా. ఈ రెండు కుందుల్లోని ఒత్తుల్ని కుడివైపు నుంచి ఎడమవైపుకు ఇలా వెలిగిస్తూ రావాలన్నమాట.
అప్పుడు మంత్రం చదువుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అని కుడివైపు నుంచి ఎడమవైపుకి చక్కగా దీపాన్ని వెలిగించి తర్వాత కుంకుమ బొట్లు పెట్టాలి. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత దీపకుంది కింద భాగాన పుష్పాన్ని ఉంచాలి, అక్షితలు చల్లాలి, నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీరు దీపారాధన సక్రమంగా చేసినట్టు లెక్క. ఇది ఆత్మ కామాక్షి దీపం. మీరు వెలిగించడానికి తీసుకున్నటువంటి ఆ యొక్క ఏకహారతి పరమాత్మ. ఈ ఆత్మను పరమాత్మతో సంధించి పరంజ్యోతి పరమాత్మ దగ్గరికి మన హృదయం వెళ్ళాలి. ఈ జీవితం తొందరగా తీసుకెళ్ళు స్వామి నీ దగ్గరికి, నీలో నీలో ఐక్యమయ్యేట్టు చెయ్యి ఈ ఆత్మని. అందుకే ఆత్మ నాశనము లేనిది, శస్త్రములు ఛేదింపజాలనిది, అగ్ని తడుపజాలనిది అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఈ ఆత్మ ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరికి తెలియదు ఆత్మ గురించి. దానికి ఆకృతి అంటూ లేదు. ఎంత సైజు ఉంటుందో కూడా చెప్పలేమన్నమాట. అసలు సిసలైన సైజు కొంతమంది అంటారు, ఈ వెంట్రుక చివర కొన ఉందే, ఆ కొనలో వెయ్యో వంతు ఉంటుందండి అని. అదే ప్రాణం. ఈ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతమైంది. ఆ ఆత్మను పరంజ్యోతి పరమాత్మ చెంతకు తీసుకువెళ్ళవలసింది అని చెప్పేసి మనం దీపారాధన చేస్తున్నాం అన్నమాట. ఆత్మ పరమాత్మ పరంజ్యోతి పరమాత్మ తత్వం ఇక్కడ గోచరిస్తోంది. ఈ భావనా స్ఫూర్తితో ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులై అదృష్టం మీ వెంట ఉండి సుసంపన్నమైనటువంటి జీవితాన్ని ప్రతినిత్యం కూడా గడుపుతారు సుమా. ఇది దీపారాధనలో దాగిన గొప్ప విశేషం. ప్రతి ఒక్కరూ ఇంటిలో వెలిగించాల్సిన తీరు. అంతేగాని డైరెక్ట్గా అగ్గిపెట్టె తీసుకొని ఐదు ఒత్తులు వేసామా వెరీ గుడ్ అని చెప్పేసి టపక్కన ఆ యొక్క అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఇలా వెలిగిస్తేది చాలా తప్పు. మనం చనిపోయినప్పుడు మాత్రమే అటువంటి దీపం వెలిగిస్తాం. అది కూడా ఇంటి పెద్ద కోడలు వెలిగిస్తుంది, తడి బట్ట కట్టుకొని, ఆత్మ పరమాత్మ చెంతకు త్వరగా వెళ్ళటానికి.
అయితే ఇది వెలిగించటం ఈ మానవ జీవితంలో సుసంపన్నమైనటువంటి ఆరోగ్యంతో సంపూర్ణంగా ఈ ఆత్మ ఆనందం చెందుతూ ఈ శరీరాన్ని చివరి దశలో విడిచేటప్పుడు ఎవరి చేత చేయించుకోకుండా ఆ పరమాత్మ సన్నిధికి చేర్చుకోవయ్యా అని చెప్పటమే ఈ దీపారాధనలో దాగిన అంతరార్థ లక్షణం. అందున కార్తీక దామోదరాయ నమః అంటూ మనం శివాలయ ప్రాంగణంలో ముందు భాగాన గాలిగోపురం వద్ద, నందీశ్వరుని దగ్గర, అలాగే శివ ప్రాంగణంలో కూడాను దీపాలు వెలిగించాలి. అలాగే విష్ణుదేవుని ఆలయం వద్ద, విష్ణుదేవుని ఆలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం వద్ద కూడాను ఒత్తులు వేసి చక్కగా ఆ నువ్వుల నూనెతో దీపారాధన ఆచరించటం కార్తీక దామోదరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహాన్ని సాధించడమే. మనం వాడేటువంటి ఒత్తులు ఉన్నాయే, ఆ ఒత్తుల్ని బట్టి ఫలితాలు ఉంటాయి. ఏమిటి ఆ ఫలితాలంటే, శుద్ధమైన ఒత్తిని ఎంచుకోవాలి. తామర తూడలతో చేసినటువంటి ఒత్తితో కనుక దీపం వెలిగిస్తే అఖండ భాగ్యం కలుగుతుంది, పితృదోషాలన్నీ కూడా పోతాయి. అలాగే అరటి ఒత్తులతో కనుక దీపం వెలిగిస్తే ఉత్తమ సంతతి మనకు లభ్యపడుతుంది. అరటి తూడలున్నాయే, వాటిని లాగి ఎండబెట్టి దాంతో ఒత్తులు తయారు చేసి ఒత్తిని వెలిగించడం అన్నమాట. జిల్లేడు ఒత్తులతో కనుక దీపాన్ని వెలిగిస్తే అపారమైనటువంటి సంపద వస్తుంది. అపార సంపద అంటే ఎటైనా రావచ్చు. భూమి దున్నేటప్పుడు దొరకచ్చు వ్యవసాయదారులకు. వ్యవసాయం చేసేటప్పుడు భూమి దున్నుతుంటే నిధి దొరికింది అంటారే, ఆ అపార సంపదకు నాంది వాక్యం పలుకుతుంది జిల్లేడు ఒత్తితో దీపారాధన చేయటం వలన. అలాగే దుష్టశక్తులు కూడాను మన దగ్గరికి రావు. పసుపు రంగు వస్త్రంతో వత్తి చేసి మీరు గనక దీపారాధన గనక ఆచరిస్తే దేవీ కటాక్షం అనేటువంటిది లభ్యపడుతుంది. దేవీ కటాక్షం లభ్యపడాలంటే పసుపు రంగు గుడ్డను ఆవునేతితో ముంచి దీపారాధన ఆచరించాలి. తెల్ల రంగు వస్త్రాన్ని తీసుకొని దానికి పసుపు రాసి, కొద్దిగా తడిపి పసుపు రాసి ఎండబెట్టి ఆ వస్త్రంతో దీపారాధన చేయటం లక్ష్మీ కటాక్షం అంటాం. అలాగే కుంకుడు, కుంకుమ, కుంకుమ రంగు కుంకుమలో గనక తెల్లగుడ్డను ముంచి చక్కగా కుంకుమ రాసి ఆ కుంకుమ రంగు ఒత్తితో గనక దీపారాధన చేస్తే సంతాన ప్రాప్తి, సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పన్నీరు అండి, పన్నీరు తెలుసుగా, పెళ్ళిళ్ళల్లో పన్నీరు చల్లుతారు. ఆ పన్నీరు తీసుకురండి. ఆ పన్నీరులో మీరు చక్కటి గుడ్డను తడిపి ఆరబెట్టి, ఆ ఆరబెట్టినటువంటి వస్త్రంతో చేసిన ఒత్తులతో గనక దీపాన్ని వెలిగిస్తే కీర్తివంతులవుతారు. ఆహా, ఏం కీర్తి సంపాదించావయా అంటారన్నమాట. అలాగే మనం పెట్టేటువంటి దీపం ఏ దిశలో వెలిగిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో కూడా నేర్చుకోవాలి. ఆ దిశను బట్టి మనకు అదృష్టం కూడా వస్తుంది. వత్తి తూర్పు వైపు ఉండేలా వెలిగిస్తే ఐశ్వర్య వృద్ధి, ఈశాన్యం వైపు ఉండేలా వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం, రుణబాధల నుంచి విముక్తి కలుగుతాయి. దీపదానం చేసేటప్పుడు ఒక వత్తి సమస్త పాపాల్ని కూడాను హరిస్తుంది. నాలుగు ఒత్తులతో దీపదానం రాజు అవటానికి ఆస్కారాన్ని ఇస్తుంది. పది ఒత్తులతో దీపదానం చక్రవర్తిత్వ లక్షణాన్ని ఇస్తుంది. ఏ పది ఒత్తులతో దానం చాలా విశేషం. నూరు ఒత్తులతో దానం చేస్తే విష్ణు తత్వానికి ఆయన అనుగ్రహానికి పాత్రులవుతారు. దీపారాధన వాడేటువంటి ప్రమిదలు ఎటువంటివిగా ఉండాలి అనే విషయం కూడా తెలుసుకోవాలి. కంచు, ఇత్తడి మొదలైన ప్రమిదలతో కనుక దీపాలు వెలిగిస్తే శాంతి సౌఖ్యాలు పెరుగుతాయి. మట్టి, పింగాణి ప్రమిదల్లో కనుక దీపారాధన కనుక చేస్తే తలచిన కార్యాలు నెరవేరుతాయి. వెండి కుందులు ఇవన్నీ కూడా శుభప్రదమైనటువంటివే. శుభకార్యాల్లో దీపాలు వెలిగించేటువంటి తత్వం ఉన్నది. తర్వాత ఆవు నెయ్యి అన్నిటికన్నా ఉత్తమం, నువ్వుల నూనె మధ్యమం, ఇప్ప నూనె అధమంగా మనకు శాస్త్రాల్లో చెప్పారు. స్టీలు కుందుల్లో మాత్రం దీపారాధన ఆచరించకండి. దీపారాధన వలన బ్రహ్మహత్యా పాతకం పోతుంది, సురాపానం చేసిన పాపం పోతుంది, ఇతరులను మోసం చేసి సంపాదించిన పాపం పోతుంది, ఇహపర సౌఖ్యాలు, పుణ్యలోక ప్రాప్తి తప్పనిసరిగా కలిగి తీరుతాయి. దీపారాధనకు ప్రమిదను కూడా మన సాధనను అనుసరించి ఎంచుకోవాలి. కంచు, ఇత్తడి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే శాంతి సౌభాగ్యాలు కలుగుతాయి. పింగాణి ప్రమిదలో వెలిగిస్తే తలచిన కార్యాలు నెరవేరుతాయి. వెండి కుందులు సర్వశుభం. శుభకార్యాలలో దీపాలు వెలిగించేవారు రెండు దీపపు కుందులు మాత్రం వెలిగించటం మంచిది. ఆవు నెయ్యి అన్నిటికన్నా ఉత్తమం అని పరిపరి విధాలుగా ఈ దీపారాధనలో దాగిన పరమార్థం గురించి చెప్పారు. కార్తీకంలో దీపదానం అనేటువంటిది ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాన్ని మనకు ప్రసాదిస్తుంది. పాడ్యమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో దీపదానం చేసుకుంటాం. దీపదానం చేస్తే అన్నిటికన్నా చాలా గొప్ప విశేషంగా భావన చేస్తాం. ఒక వెండి పళ్ళెం లేదా రాగి పళ్ళెంలో బియ్యం పోసి మూడు వెండి కుందులు దానిలో ఉంచాలి. దానిలో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. మూడు దీపాలలో కూడాను తప్పనిసరిగా కుందితో వేసిన వస్తువులతో పాటు బంగారం లేక వెండితో చేసిన వత్తి దీపపు ఒత్తిగా చేసి వెలిగించాలి. దీపదానం చేసే విధి విధానం అన్నమాట ఇది. తప్పనిసరిగా కార్తీక మాసంలో దీపదానం చేస్తాం. ఇలా దీపదానం చేస్తే జన్మ జన్మాంతరాల పాపాలన్నీ పటాపంచలైపోతాయి అని చెప్పేసి శాస్త్రం. తర్వాత మూడు వెండి ప్రమిదల చుట్టూ ఏడు ఉసిరికాయలు ఉంచుతాం. మూడు వెండి ప్రమిదలు తప్పనిసరిగా ప్రమిదల చుట్టూతా ఆ యొక్క ఉసిరికాయల్ని ఉంచుతాం. వాటిపైన ఆవు నెయ్యితో కూడా దీపం పెడతాం. అలా నిలువు ఒత్తులు వెలిగిస్తాం. దీపదానం స్వీకరించే వ్యక్తి వ్యక్తికి కాళ్ళు కడిగి తప్పనిసరిగా తిలకంతో అలంకరించి సంకల్పం చెప్పి దక్షిణపూర్వకంగా పళ్ళెంతో సహా దానము ఇవ్వాలి. దీపదానం చేసేటప్పుడు ఎన్ని వస్తువులైతే వెలిగిస్తారో ఏ ఫలితం వస్తుందో కూడా ధర్మసింధువు అనేటువంటి గ్రంథం మనకు తెలియజేసింది. రెండు ఒత్తులు శాంతిని, మూడు ఒత్తులు ధనవృద్ధిని, నాలుగు ఒత్తులు ఐశ్వర్యాన్ని, ఐదు ఒత్తులు అఖండ ఐశ్వర్యాన్ని, ఏడు ఒత్తులు మోక్షాన్ని ప్రసాదిస్తాయి అని చెప్పేసి దీపదానరీత్యా వేసేటువంటి ఒత్తుల సంఖ్య రీత్యా చెప్పారు. వైరాగ్య తైల సంపూర్ణే భక్తివర్తి సమన్వితే అంటూ దీపం వెలిగించడానికి ఒక ప్రమిద కావాలి. అదే మన మానవ శరీరం పృథ్వీతత్వం అంటాం. వైరాగ్యంతో కూడిన తైలం నూనె కావాలి, ఇది జలతత్వం అంటారు. భక్తి అనే పత్తి అందులో ఉంచాలి, అది ఆకాశతత్వం అంటాం. వెలిగించడానికి అగ్ని కావాలి. వెలిగించిన తర్వాత ఆ దీపం అఖండంగా వెలిగించడానికి గాలి కావాలి, అది వాయుతత్వం అంటాం. ఇలా పంచ తత్వాలతో కూడినదే దీపంగా భావన చేద్దాం. మానవుల్లో ఉండేటువంటి ఈ పంచతత్వాలకు ఊపిరి పోసే ఉసిరికను దీపశిఖకు ఆధారంగా చేస్తాం. దేహంపై మమకారం వదిలిపెట్టడానికి, అజ్ఞానం తొలగి జ్ఞానం పొందడానికి కార్తీక దా దీపదానం మనం ఆచరిస్తాం. ఇంత గొప్ప విశేషం ఈ దీపంలో దాగిన పరమార్థం. ఈ దీపదానం చేయటం వలన అజ్ఞానాంధకారం తొలగి జ్ఞానజ్యోతి వెలుగుతుంది. మరి దీన్ని పాటించి తరిస్తారు కదూ. దీపదానం వలన ఇంత గొప్ప విశేషం ఉంది. ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ. లోకా సమస్తా సుఖినో భవంతు.